ఇవ్వాలి పోడు భూములకు పట్టాలు తిరిగి ఇవ్వాలి. గతంలో గుంజుకున్న సాగు భూములను ఇవ్వాలి. సాగు చేసుకుంటున్న భూములను, గుంజుకున్న భూములను వెంటనే ఇవ్వాలి. ఫారెస్ట్ అధికారులు గుంజుకున్న, సాగు చేసుకుంటున్న భూములను వెంటనే ఇవ్వాలి. ఆదివాసుల దగ్గర గుంజుకున్న భూములను వెంటనే ఇవ్వాలి. హరితహారం పేరుతో గుంజుకున్న భూములను వెంటనే వర్ధిల్లాలి. సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ వర్ధిల్లాలి. సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఎత్తివేయాలి అక్రమ కేసులను, ఎత్తివేయాలి అక్రమ కేసులను. ఇవ్వాలి భూమి లేని పేదలందరికీ భూములను వెంటనే ఇవ్వాలి. భూమి లేని పేదలందరికీ భూములను ఇవ్వాలి. భూమి లేని పేదలందరికీ భూములను ఇవ్వాలి. భూమి లేని పేదలందరికీ భూములను వర్ధిల్లాలి. సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ వర్ధిల్లాలి. సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఇవ్వాలి పోడు భూములకు పట్టాలు.
భూములకే, పోడు భూములకే, పోడు సాగుదారులపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే, పోడు సాగుదారులపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే, హరితహారం పేరుతో గుంజుకున్న భూములను వెంటనే, హరితహారం పేరుతో ఆదివాసుల నుంచి గుంజుకున్న భూములను వెంటనే, హరితహారం పేరుతో గుంజుకున్న భూములను వెంటనే, పోడు సాగుదారులపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే, పోడు సాగుదారులపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే, పోడు భూములకే వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ. సాగుదారులపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే, పోడు సాగుదారులపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే, పోడు సాగుదారులపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే, హరితహారం పేరుతోటి గుంజుకున్న భూములను వెంటనే, హరితహారం పేరుతో గుంజుకున్న భూములను వెంటనే. పోరాడే వానికే, తిన్నే వానికే, తిన్నే వానికే, పోడు భూములకే, పోడు భూములకే, పోడు భూములకే, పోడు సాగుదారులపై పెట్టిన అక్రమ కేసుల్ని వెంటనే, పోడు సాగుదారులపై పెట్టిన అక్రమ కేసుల్ని వెంటనే. సిపిఐఎంఎల్ డెమోక్రసీ. పోడు భూములకే, పోడు భూములకే.
డెమోక్రసీ. ఇవ్వాలి పోడు భూములకు పట్టాలు, ఇవ్వాలి పోడు భూములకు పట్టాలు, ఇవ్వాలి పోడు భూములకు పట్టాలు. వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ డెమోక్రసీ.
ఇవాళ జిల్లాలో మండల కేంద్రాలలో భూములని ఫారెస్ట్ వారు గుంజుకుంటున్నారు. సుమారు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుండి ఈనాటి వరకు సాగు చేసుకుంటున్న రైతులని గిరిజనులపై ఫారెస్ట్ వారు దౌర్జన్యం చేస్తున్నారు. అట్లా గుంజుకోని భూములని పక్కనే షెడ్డు తీసి ఈ భూముల మీద మేము చెట్లు పెడతాం, మీకు ఎలాంటి హక్కు లేదని పద్ధతిలో మాట్లాడుతున్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఎలాంటి భూములని మేము ఫారెస్ట్ వాళ్ళని కానీ మేము కానీ ముట్టుకోమనే పద్ధతిలో ఇవాళ ప్రభుత్వం చెప్తుంది. ఒకవైపు నుంచి ఫారెస్ట్ వాళ్ళు దౌర్జన్యంగా కేసులు పెడుతూ ఇలా భూములు గుంజుకుంటారు. వెంటనే ప్రభుత్వం తక్షణం మరి జోక్యం చేసుకొని ఈ జిల్లా పరిధిలో అన్ని మండల కేంద్రాల్లో గిరిజన భూములు గుంజుకోకుండా చూడాలి. అట్లనే పిఓ గారు కానీ జిల్లా కలెక్టర్ గారు కానీ వెంటనే చొరవ చేసి ఇవాళ మేము కలెక్టర్ గారికి పిఓ గారికి ఎంఆర్ఓని ఇచ్చాం. ఈ ఎంఆర్ఓలో కూడా మొత్తం మండలాలను కూడా పరిశీలన చేస్తామన్నారు. తక్షణం పరిశీలన చేయకుంటే మరొకసారి మా దగ్గర ఎలాంటి హక్కులు ఉన్నాయో ఆ హక్కు పత్రాలు కూడా తీసుకొచ్చి ఇక్కడ ధర్నా చేయడానికి కూడా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ దానికి పూనుకుంటుందని, తక్షణమే ఇవాళ ఫారెస్ట్ వారిని కూడా భూముల మీదకి రాకుండా చూడాలని కూడా సిపిఎంఎల్ పార్టీ న్యూ డెమోక్రసీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
మనిషి మనిషి కట్ చేసి మళ్ళీ
వాటి కూడా పట్టాలు ఇవ్వలేదు. సర్వే చేసిన వాటిని ఎమ్మటే పట్టాలు ఇవ్వాలని, మిగతా సర్వే జరిగిన జరగని ప్రాంతాలు కూడా సర్వే చేసి గిరిజనులకు, జ్ఞాన గిరిజనులకు అందరికి కూడా పట్టాలు, పోడు భూములకు పట్టాలు ఇవ్వాలని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ డిమాండ్ చేస్తుంది. దాంట్లో భాగంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకున్నాం. ఈ పట్టాలు వచ్చే వరకు మనం పోరాడాలని ప్రజలందరూ కూడా ప్రజల్ని సమీకరించి ఈ పోడు భూముల పోరాటంలో ముందుండి అందరికీ పట్టాలు వచ్చే వరకు అందరూ పోరాడాలని విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన కామ్రేడ్స్కి లాల్ సలాం తెలియజేసి ముగిస్తున్నాం.
ఐఎఫ్టియు జిల్లా ప్రధాన కార్యదర్శి కామ్రేడ్.
ఇటు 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 ఇటు
మీరు వేయొచ్చుగా పెద్దోళ్ళుగా.
ఇట్లా సైడ్ సైడ్ నిల్చుంటే అందరు వస్తారు. ఒకసారి నిల్చోండి అందరు కరెక్ట్గా.
పరిచితులు సీనియర్ కాంగ్రెస్ నాయకులు అలాగే కార్మిక ఐఎన్టీయూసీ నాయకులు సాదం రామకృష్ణ గారిని ఇటీవల లేబర్ కమిటీ చైర్మన్గా, రెండు జిల్లాల చైర్మన్గా ఎన్నిక కాబట్టడం జరిగింది. అందుకు Palvancha కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి హర్ష హర్షం తెలియజేస్తూ వారికి పదవి ఇచ్చిన లేబర్ సెల్ రాష్ట్ర అధ్యక్షుల వారికి కృతజ్ఞత తెలియజేస్తూ వారికి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చిరు సత్కారం చేయటానికి పూనుకోవటం జరిగింది.